Welcome to our channel. ఈ రాశుల వారికి రేపటి నుంచి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. నవగ్రహాల్లో అత్యంత వేగంగా సంచారం చేసే గ్రహం చంద్రుడు ఒక్కడే. ఒక్కో రాశిలో కేవలం రెండున్నర రోజులే ఉంటాడు. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న చంద్రుడు బృహస్పతితో కలుస్తాడు. ఈ యొక్క కలయిక గజకేసరి యోగం ఏర్పరుస్తుంది. దీంతో పాటు మూల త్రికోణ రాశిలో ఉన్న శని వలన శశరాజయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశుల వారికి రాబోయేటటువంటి రోజులన్నీ కూడా విపరీతమైన అదృష్టం కలగబోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు ఈ రాశిలోని యొక్క గజకేసరి యోగం ఏర్పడడంతో వీరికి అన్ని మంచి ఫలితాలే కలుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ తిరిగి ఇప్పుడు ప్రారంభం చేస్తారు. వృత్తిపరంగా శుభవార్తలు వింటారు. ఆకస్మికంగా ధనలాభాలు కలుగుతాయి. తులారాశి వారు వ్యాపారంలో పెట్టుబడి పెట్టేందుకు ఇది మంచి సమయము. నూతన మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఉన్న సమస్యలన్నీ పోతాయి. రుణబాధల నుంచి బయటపడతారు. శత్రువుల నుంచి కూడా బాధలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విపరీతమైన యోగాలు అయితే రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారు ధనుసు రాశి జాతకులకు కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది.
తెలుగులో ట్రెండింగ్ నెంబర్ వన్లో ఉంది. ఎక్స్లో ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంది.
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పూర్వీకుల నుంచి మంచి ఆస్తి కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి సమయము. మకర రాశి జాతకులకు వ్యాపారాన్ని విస్తరించేందుకు ఇది అనువైన సమయము. వృత్తిలో ఉన్నత అధికారుల నుంచి వచ్చే సలహాలను పాటించడం వలన మేలు కలుగుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. జీవితంలో ప్రత్యేకమైన వ్యక్తిని కలుస్తారు. దీనివల్ల మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు తప్పకుండా రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.